Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. తెలంగాణ దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల సమావేశం జరిపి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్స్ కు పండ్లు పంపిణీ చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి సోదరులు భాస్కర్ రెడ్డి, సీనియర్ నాయకులు గ్రామ పెద్ద సుధాకర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు Y Narender Reddy, market committee chairman Katrana, single window director Surender Reddy, మాజీ కోఆపరేటివ్ సభ్యుడు ఎండి మహమూద్, గ్రామ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, నాయకులు వెంకటేష్, కాజా శేఖర్, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా.
ఈరోజు రాహుల్ గాంధీ బర్త్డే కాబట్టి.
ఇది పట్టుకున్నా మామ, ఇది.